జై వాసవి, జై జై వాసవి. నిన్నటి రోజున ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే నవంబర్ 1 తారీఖున మనం రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు జరుపుకోలేకపోయామో ఆ యొక్క బాధ ప్రజలందరూ కూడా వ్యక్తపరచడం జరిగింది. దానికి చంద్రబాబు నాయుడు గారు నిన్న అసెంబ్లీలో స్పందిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం కృషి చేసినటువంటి అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి యొక్క త్యాగస్ఫూర్తిని, వారు ఏదైతే రాష్ట్రం కోసం కృషి చేసినారో ఆ రోజు వారు పరమపదించిన రోజు, అంటే ఈ 58 రోజుల పాటు దీక్ష చేసి ఆ దీక్షా ఫలితంగా సాధించుకున్న రాష్ట్రాన్ని ప్రజలందరికీ తెలియజేసే విధంగా వారి వర్ధంతి రోజున, అంటే రేపు డిసెంబర్ 15వ తారీఖున ఈ యొక్క రాష్ట్ర అవతరణ వేడుకలు కావచ్చు, వారి యొక్క త్యాగస్ఫూర్తిని సమాజానికి చాటే విధంగా ప్రజలందరూ కూడా వారు చేసిన త్యాగాన్ని గుర్తించుకునే విధంగా, స్మరించుకునే విధంగా చేస్తాం, ఘనంగా నిర్వహిస్తామని చెప్పడం జరిగింది. అలాగే వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క ఆత్మార్పణ దినోత్సవాన్ని కూడా అధికారికంగా ప్రకటిస్తూ ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వ పరంగా చేపట్టడానికి మార్గాలు సుగమం చేస్తామని తెలియజేయడం జరిగింది. ఏదైతే 1952 అక్టోబర్ 19 నుండి 1952 డిసెంబర్ 15 వరకు 58 రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేసి ఉమ్మడి మద్రాసు రాష్ట్రం నుండి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సపరేట్గా చేసుకోవడం జరిగింది. 1952 డిసెంబర్ 19వ తేదీన నాటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ భారత పార్లమెంటు ప్రకటన చేస్తూ పొట్టి శ్రీరాములు గారి త్యాగాన్ని గుర్తించి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సపరేట్గా ఏర్పాటు చేస్తామని తెలియజేస్తూ 1953 అక్టోబర్ 1 తారీఖున మనం ముందుగా ఈ యొక్క రాష్ట్రాన్ని కర్నూలు రాజధానిగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మనం ఏదైతే రాజధానిగా 1956 నవంబర్ 1 ఆనాడు తెలంగాణతో కలిపి మళ్ళీ ఈ యొక్క ప్రాంతాలు ఏదైతే తెలుగు మాట్లాడేవారు తెలుగు, కన్నడ మాట్లాడేవారు.